అందరికీ నమస్కారం. కొత్తపేట నియోజకవర్గంలో మరి ఏదైతే సామాన్యులకి ఇసుక ఉచితంగా ఇస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాటలు వట్టి మాటలు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఈనాడులో వచ్చినటువంటి ఈ కార్యక్రమం. కోనసీమలో ఇసుక దంగా ఇసుక దందా లెక్కే వేరనే విధంగా ఒక ఆర్టికల్, అలాగే అనేక పేపర్లలో మరి ఇక్కడ జరుగుతున్న ఇసుక దందా మీద అనేక ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి. కానీ మొండికెత్తినటువంటి ప్రభుత్వం కానీ లేదా నిద్ర నిద్ర నటిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎటువంటి చర్యలు వీటి మీద తీసుకోవట్లేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితం అనే మాట చెప్పిన తర్వాత కూడా మరి ఏదైతే ఇవాళ చాలా ఆర్భాటంగా టెండర్లు వేసి ఆత్రేయపురం రీచ్లో మరి ఏదైతే టన్నుకు మూడు వందల పైన వసూళ్లు చేస్తున్నారు అనేటువంటిది మరి మా పేపర్లో మరి ఏదైతే కొన్ని పేపర్లో వేస్తే సాక్షిలోనో ఇంకో దాంట్లోనో వేస్తే మీకు నచ్చదు. కానీ మరి ఏదైతే గెజిటెడ్ పేపర్గా ఉన్నటువంటి ఈనాడు ఈనాడులో కూడా మరి ఈ రకంగా మూడు వందలు అదనంగా వసూళ్లు చేస్తున్నారు అని చెబితే మరి ఈ ప్రభుత్వం ఎందుకు నమ్మట్లేదని మేము అడుగుతున్నాం. ఇవాళ ఉచితం అని చెప్పి విపరీతమైనటువంటి రేట్లు పెట్టి లారీ పదివేలు పదిహేను వేలు వసూలు చేసే కార్యక్రమం ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు కొత్తపేట నియోజకవర్గంలో చేస్తూ ఉన్నారు. ఇసుక అందుబాటులోకి రావట్లేదు సరికదా, ఈ వాటి కూడా మరి ఎవరైతే ఉన్నటువంటి మరి కార్మిక సోదరులందరూ కూడా ఈరోజు కూడా మరి మరి పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. మరి డిఎల్సీలు దీని మీద చర్య తీసుకుంటాయని చెప్పడం జరిగింది, district level sand committees D L S C. మరి ఏదైతే మరి ఈ ఆత్రేయపురంలో జరుగుతున్నటువంటి దందా ఏదైతే ఉందో ఆత్రేయపురంలో కానీ ఊబలంకలో కానీ మిగిలిన చోట్ల జరుగుతున్నటువంటి ఈ దందా, ఇసుక దందా ఏదైతే ఉందో మరి అదనంగా వసూళ్లు చేయడమే కాక చేయడమే కాకుండా కేవలం రోజుకు ఒక రీచ్ నుంచి కేవలం వారి సొంత లారీలు కేవలం ఒక ఇరవై ఐదో ముప్పై పెట్టుకుని కేవలం వారి పార్టీ వారు మాత్రమే ఇవాళ ఇసుక దండుకునేటువంటి కార్యక్రమం దండుకునే కార్యక్రమంగా అయి ఉండొచ్చు, లేదా దాన్ని అవినీతి చేసే కార్యక్రమంగా అయి ఉండొచ్చు. మరి కొత్తపేట నియోజకవర్గం చేస్తూ ఉన్నారు. ఎవరికి కూడా ఇసుక అందుబాటులోకి రావట్లేదు సరికదా, మరి గతం కంటే కూడా రేట్లు పెరిగి, గతంలో ప్రభుత్వానికి డబ్బు కట్టేవాళ్ళు, ప్రభుత్వానికి డబ్బు కట్టట్లేదు సరికదా, ఇవన్నీ కూడా కూటమి నాయకులు జేబుల్లో పోతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కొన్ని చోట్లయితే పనిచేసేటువంటి లేబర్ని రానియకుండా మరి కేవలం అది కూడా కేవలం ఇది ఈ ఇసుకంటే ఇంకా కేవలం టీడీపీ వారిదన్న చందంగా మరి ఏదైతే టెండర్లు పిలిచినటువంటి రీచ్ల్లో సైతం మరి అధికారుల నుంచి కూడా ఒక వ్యక్తిని మరి మేము అక్కడ కాపలా పెడతామని చెప్పి డిఎల్సీ కమిటీస్ కూడా చెప్తున్నారు. మరి డిఎల్సీ కమిటీ ఆ మాట చెప్పినప్పుడు మరి ఈ రకంగా మరి అదనంగా దందాలు డబ్బు వసూలు చేయడం ఒకటైతే, రోజుకి పాతి లారీలు వదిలి మాత్రమే కొంతమందికి మాత్రమే ఇసుక ఇచ్చేటువంటి కార్యక్రమం. రెండోదైతే సీరియల్ లైన్లు పెట్టే దగ్గర కూడా కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులను పెట్టి ఈ వసూళ్ళకి తెగ తెగబడ్డారు మరి కూటమి నాయకులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా మరి మరి లోపాయికారిగా తొక్కుపెట్టి కేవలం ఎటువంటి చర్యలు తీసుకోకుండా, నాన్ డ్యూటీ పేరు దాని మీద కూడా చర్యలు తీసుకోకుండా ఇవాళ చక్కగా వ్యాపారం బండారు సత్యానందరావు గారు చేసుకుంటున్నారు. ఇది నేనన్న మాట కాదు, మేము అంటుంటే మీరు అలాగే నమ్మట్లేదు, పేపర్ల వాళ్ళు రాయట్లేదు. కానీ ఒకటో రెండు వాళ్ళు మరి ఎక్కడ తేడా వచ్చిందో తెలియదు, కానీ మంటెక్కి ఎలాగా ఈనాడు రాసినాయో లేకపోతే వారి తెలుగుదేశం కూటమి నాయకులే ఈ ఎన్డీపీ లెక్కల విషయం కూడా చెప్తే మాకు కూడా తెలిసింది. కాబట్టి ఇప్పటికైనా మరి పత్రికా విలేకరులు ఎంతమంది వాస్తవాలు రాస్తారో ఇప్పటికైనా ఒకవేళ నిజంగా ఎన్డీపీ దొరికిందో లేదో కనుక్కుని, నాకు తెలిసి ఆ సిఐ గారిని కూడా పాపం కేసు రాయలేకపోతే ఆవిడ సిటీ పంపించారని చెప్పి తెలిసింది. అంచేత కేసులు రాయలేక డిపార్ట్మెంట్లను అక్కడికి ఇక్కడికి పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారని మేము భావిస్తున్నాం. కాబట్టి పత్రికాముఖంగా మీ అందరికీ చెప్తున్నా, నాకు కొన్ని ఇన్ఫర్మేషన్ మీకు చెప్పా, మీరు కూడా డిపార్ట్మెంట్ అడిగి వాస్తవాలా కాదా ఈ కొత్తపేట నియోజకవర్గంలో మరి ఎన్డీపీ దొరికితే ఇప్పటి స్క్రోలింగ్లు రావాలి, మరి అవి కూడా ఎక్కడ కనిపించట్లేదు. అట్లాగని మరి ఇసుక విషయంలో మీకు చెప్పాను, మూడు వందల ప్రతిరోజు మార్నింగ్ ఏమో లిఫ్టింగ్, ఈవినింగ్ మార్నింగ్ ఏమో లోడింగ్, సాయంత్రం ఏమో లిఫ్టింగ్. మరి ఉన్నటువంటి ఇసుకంతా కూడా పగలేమో మందు వ్యాపారం మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి బండారు సత్యానందరావు గారు గతంలో ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కనే మందు దొరికేసింది. మరి మళ్ళీ నిన్న రాత్రి, మరి మీ పేపర్ల వాళ్ళకి ఎంతమంది తెలుసో మాకు తెలియదు, కానీ నిన్న రాత్రి ఎన్డీపీ అంటే నాన్ డ్యూటీ పేడ్ కూడా పట్టుకొచ్చి ఇతర రాష్ట్రాల నుంచి పట్టుకొచ్చి మరి దాన్ని కూడా అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి కేసు పెడితే వాస్తవంగా ఎన్నికల కమిషను ఉన్నటువంటి నిబంధనల ప్రకారం నిన్న డ్రై డే అంటే ఎవరో ఉన్నటువంటి లిక్కర్ షాపులు, లైసెన్స్ షాపులు కూడా మరి లిక్కర్ అందుకు అంద అమ్ముకున్నటువంటి పరిస్థితి. అటువంటి తరుణంలో కొత్తపేట నియోజకవర్గంలో మరి నలభై బాటిల్ సుమారు ఎన్డీపీ దొరికితే దాని మీద తెచ్చిన బండిగా బండి వదిలిపెట్టేశారు. అట్లాగే మరి దాన్ని కూడా స్వయంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి వారు కూడా ఇరవై శాతం వాటా ఈ యొక్క బ్రాందీ షాపుల్లో తీసుకున్న మాట మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినా వారు చెప్పేటువంటి వారు చెప్పిన పక్కన పెట్టి మరి దందా కార్యక్రమంలో నేను ఎన్డీపీ కూడా కొత్తపేట నియోజకవర్గం నిన్న కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కన దొరికిపోయిందన్న విషయం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి దొరికిపోతే దాని మీద కూడా మామూలుగా ఎన్డీపీ డ్రై డే రోజు నమ్ముతుంటే దాని మీద కూడా మరి మరి స్టేషన్ వేలు ఇచ్చేసే విధంగా మరి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఒకటైతే జరిగేటువంటి పరిస్థితులు ఒకటి. ఇవాళ ఏదైతే మరి ఇసుక కానీ మిగిలిన అన్ని ధరలు కూడా పెరిగిపోయి సామాన్య ప్రజానీకం ఇబ్బందులు పడుతుంటే కేవలం ఇసుక ఇసుక అదేవిధంగా మట్టి, అదేవిధంగా అయి ఉండొచ్చు లిక్కర్, మరి ఇవన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా స్థానిక కూటమి నాయకుల యొక్క వ్యాపారాలు మాత్రం చక్కగా మరి చేసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అలాగని సామాన్యులకి లిక్కర్ రేటు తగ్గించామని చెప్పారు, లిక్కర్ రేటు తగ్గించారు, నూనె రేటు నూట డెబ్బై రూపాయలు చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా గతంలో బండారు సత్యానందరావు గారు ఇక్కడ ఎవరో వ్యాపారం చేస్తూ దొరికితే అది వైఎస్ఆర్ పార్టీకి అంటగట్టే కార్యక్రమం ఆ రోజు ఆయన చాలా గట్టిగా చేశారు. మరి ఇవాళ అడుగుతున్నాం, గతంలో ఎంత సరుకుందో దాని మీద అందరూ కంప్లైంట్ చేస్తే పట్టుకుని అవేళ డిపార్ట్మెంట్ బహిర్గతం చేసేసారు. డిపార్ట్మెంట్ బహిర్గతం చేసి మందు వ్యాపారం మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి బండారు సత్యానందరావు గారు గతంలో ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కనే మందు దొరికేసింది. మరి మళ్ళీ నిన్న రాత్రి, మరి మీ పేపర్ల వాళ్ళు ఎంతమంది తెలుసో మాకు తెలియదు కానీ నిన్న రాత్రి ఎన్డీపీ అంటే నాన్ డ్యూటీ పేడ్ కూడా పట్టుకొచ్చి ఇతర రాష్ట్రాల నుంచి పట్టుకొచ్చి మరి దాన్ని కూడా అమ్మేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి కేసు పెడితే వాస్తవంగా ఎన్నికల కమిషను ఉన్నటువంటి నిబంధనల ప్రకారం నిన్న డ్రై డే అంటే ఎవరో ఉన్నటువంటి లిక్కర్ షాపులు, లైసెన్స్ షాపులు కూడా మరి లిక్కర్ అందుకు అంద అమ్ముకున్నటువంటి పరిస్థితి. అటువంటి తరుణంలో కొత్తపేట నియోజకవర్గంలో మరి నలభై బాటిల్ సుమారు ఎన్డీపీ దొరికితే దాని మీద తెచ్చిన బండిగా బండి వదిలిపెట్టేశారు. అట్లాగే మరి దాన్ని కూడా స్వయంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి వారు కూడా ఇరవై శాతం వాటా ఈ యొక్క బ్రాందీ షాపుల్లో తీసుకున్న మాట మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినా వారు చెప్పేటువంటి వారు చెప్పిన పక్కన పెట్టి మరి దందా కార్యక్రమంలో నేను ఎన్డీపీ కూడా కొత్తపేట నియోజకవర్గం నిన్న కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కన దొరికిపోయిందన్న విషయం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి దొరికిపోతే దాని మీద కూడా మామూలుగా ఎన్డీపీ డ్రై డే రోజు నమ్ముతుంటే దాని మీద కూడా మరి మరి స్టేషన్ వేలు ఇచ్చేసే విధంగా మరి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఒకటైతే జరిగేటువంటి పరిస్థితులు ఒకటి. ఇవాళ ఏదైతే మరి ఇసుక కానీ మిగిలిన అన్ని ధరలు కూడా పెరిగిపోయి సామాన్య ప్రజానీకం ఇబ్బందులు పడుతుంటే కేవలం ఇసుక ఇసుక అదేవిధంగా మట్టి, అదేవిధంగా అయి ఉండొచ్చు లిక్కర్, మరి ఇవన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా స్థానిక కూటమి నాయకుల యొక్క వ్యాపారాలు మాత్రం చక్కగా మరి చేసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అలాగని సామాన్యులకి లిక్కర్ రేటు తగ్గించామని చెప్పారు, లిక్కర్ రేటు తగ్గించారు, నూనె రేటు నూట డెబ్బై రూపాయలు చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా గతంలో బండారు సత్యానందరావు గారు ఇక్కడ ఎవరో వ్యాపారం చేస్తూ దొరికితే అది వైఎస్ఆర్ పార్టీకి అంటగట్టే కార్యక్రమం ఆ రోజు ఆయన చాలా గట్టిగా చేశారు. మరి ఇవాళ అడుగుతున్నాం, గతంలో ఎంత సరుకుందో దాని మీద అందరూ కంప్లైంట్ చేస్తే పట్టుకుని అవేళ డిపార్ట్మెంట్ బహిర్గతం చేసేసారు. డిపార్ట్మెంట్ బహిర్గతం చేసి పరిస్థితుల్లో అమలాపురం శాండ్ లారీ మరి పదివేలకి వెళ్ళే పరిస్థితి ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితం అని చెప్పిన తర్వాత మరి ఇక్కడ ఉన్నటువంటి ఇసుక ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంటే అమలాపురం వెళ్ళేసరికి దాని రేటు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉచితం అంటే దాని తాత్పర్యం ముప్పై వేలనా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇవన్నీ మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత ఎవరో చెంచాలు పెట్టి మళ్ళీ ఏదో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుంటారు. వారు వచ్చేటప్పుడు ఈ కాగితం కూడా తెచ్చుకుని మరి దీని దీని మీద వీరు రాసిన తప్ప మీరు అంటున్న తప్ప ఇక ఈ యొక్క ఈ ఉన్నటువంటి ఆర్టికల్స్ కేవలం ఈనాడే కదా అన్నట్లోనే వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూసి దాని మీద మీరు ప్రతిస్పందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. విపరీతమైన రేట్లు పెరిగిపోయి సామాన్యులకి మరి వంట నూనె డెబ్బై రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉండి వాళ్ళు నూట డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. కానీ మద్యం మాత్రం తగ్గించామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇక్కడ తగ్గించినట్టే తగ్గించాను, సొంత బ్రాండు డబల్ నైన్ అనే బ్రాండ్ పెట్టి పేదల ఆరోగ్యంతో ఆడుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నూనె ధరకు వచ్చేటప్పటికి మరి తొంభై నూట పది నూట ఇరవై ఉన్నటువంటి నూనె నూనె ఈ రోజున ఒక లీటర్ నూనె నూ నూట డెబ్బై రూపాయలకి పెంచేసిన ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు గారిది. వంటింట్లో పెంచాడు, తండ్రికి ఏమో తగ్గించాడు. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రాటజీ. అలాగే మరి ఏదైతే ఇసుక ఫ్రీ అని చెప్తున్నారు, ఊబలంక మరియు ఆత్రేయపురం అమలాపురం వెళ్ళే లారీలు ఇసుక ఇరవై వేలు అదే ఇక్కడ ఉన్నటువంటి మామూలుగా మరి టన్నుకి మేము చాలా తక్కువ తీసుకుంటున్నామని చెప్పి వారు చెప్తున్నారు. కానీ టన్నుకి వారు తీసుకునేటువంటి తక్కువైనా వారు వేసే వారు వేసే బండారు ట్యాక్స్ మాత్రం మరి ప్రజలకి వీపు విమానం మాత్రం ఊగిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీపీ దొరికింది కొత్తపేట నియోజకవర్గంలో. పాప ఆయన నిద్ర నటిస్తున్నాడు, లేవడు, ఎంత లేపినా లేవడు, ఎంచేత నటిస్తాడు కాబట్టి నిద్ర లేవడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్డీపీ కొత్తపేట నియోజకవర్గంలో దొరికితే దానికి కేసు కూడా లేకుండా మరి డ్రై డే రోజు నమ్మితే మరి ఆ రోజున దొరికినటువంటి నాన్ బెయిలబుల్ కేసులు ఉండాలి. అట్లాంటిది ఆ రకంగా లేకుండా మరి చంద్రబాబు నాయుడు గారు నిద్రకు ప్రత్యక్ష తార్కాణి ఉదాహరణ. దీని మీద కూడా మరి ప్రతిస్పందించాలి అందరూ అని చెప్పి డిపార్ట్మెంట్ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.